Hello friends, welcome back to our channel. CNG కార్లకు పెరుగుతున్న డిమాండ్ దృష్ట్యా కార్ల తయారీదారులు హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్లో మాత్రమే కాదు, సెడాన్, ఎస్యూవీ, ఎంపీవీ విభాగాలలో సిఎన్జి వర్షన్ కార్లను విడుదల చేస్తున్నాయి. ముఖ్యంగా ఎంపీవీ సెగ్మెంట్లో ఉన్న మారుతి సుజుకి ఈకో సిఎన్జి కార్లు మంచి సేల్స్ అందుకుంటున్నాయి. అంతేకాదు, మల్టీపర్పస్ వెహికల్ విభాగంలో ఈ కారు చాలా తక్కువ ధరకు లభిస్తోంది. మీరు మారుతి సుజుకి ఈకో సిఎన్జిని కొనాలనుకుంటే దానికి సంబంధించిన పూర్తి వివరాలు, ఈజీ డౌన్ పేమెంట్, నెలవారీ ఈఎంఐ ప్లాన్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ధర విషయానికి వస్తే మారుతి సుజుకి ఈకో సిఎన్జి ధర 7,32,951గా ఉంది. ఈకో సిఎన్జిని కొనడానికి మీ దగ్గర 7 లక్షల రూపాయలు బడ్జెట్లో లేకపోతే మేము చెప్పే ప్లాన్ ద్వారా కేవలం 70,000 రూపాయలు డౌన్ పేమెంట్ చెల్లించి కూడా కారును కొనొచ్చు. మీ దగ్గర 70,000 రూపాయలు ఉంటే మీరు దాని నెలవారీ ఈఎంఐ చెల్లించగలిగితే దీని ఆధారంగా బ్యాంక్ 6,62,951 రూపాయల రుణాన్ని పొందే వీలుంది. లోన్ ఆమోదించిన తర్వాత మీరు మారుతి ఈకో సిఎన్జి కోసం 70,000 రూపాయలు డౌన్ పేమెంట్ చేయాలి. ఆపై బ్యాంక్ నిర్ణయించిన విధంగా 5 సంవత్సరాల పాటు ప్రతి నెల 14,021 రూపాయలు నెలవారీ ఈఎంఐగా చెల్లించాలి. ఇంజన్, మైలేజ్, ఫీచర్ల విషయానికి వస్తే మారుతి ఈకో సిఎన్జిలో కంపెనీ 1197 సీసీ ఇంజన్ను అందించింది. దాంతో మాన్యువల్ ట్రాన్స్మిషన్తో లభిస్తోంది. ఈ ఇంజన్ 70.67 BHP power, 95 NM గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. మైలేజ్కు సంబంధించి ఈకో ఒక కిలో సిఎన్జిపై 26.78 కిలోమీటర్ల మైలేజ్ను ఇస్తోంది. ఈ మైలేజ్ను ఏఆర్ఏఐ ధృవీకరించింది. మారుతి ఈకోలో ఉన్న ఫీచర్ల గురించి చెప్పాలంటే anti lock braking system, air conditioner, front seat belt alert, speed alert వంటి ఫీచర్లు ఈ కారులో మనకు కనిపిస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.